నమస్కారం అండి. నా పేరు బోనెల విజయ్ చంద్ర. తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పార్వతీపురం నియోజకవర్గం నుంచి రాబోతున్న జనరల్ ఎలక్షన్లో పోటీలో నించుంటున్నాను. పార్వతీపురం నియోజకవర్గానికి ఎన్నో ఏళ్ళ నుంచి ప్రధాన సమస్యలతో పార్వతీపురం అభివృద్ధికి చాలా దూరంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో పార్వతీపురం ఎంత వెనక్కి నెట్టబడిందంటే మౌలిక వసతులు, మంచినీరు, సాగునీరు, అలాగే వైద్యం, విద్య, రోడ్ల వ్యవస్థ ప్రతిదీ కూడా చాలా కూడా విపరీతంగా ఇబ్బందుల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ప్రజలందరూ కూడా ఇప్పటికీ విశాఖపట్నానికి ప్రయాణం అవ్వాల్సి వస్తుంది. చాలా కేసుల్లో అంబులెన్స్లోనే ప్రాణాలు వదిలేసిన పరిస్థితి. దీనికోసం పార్వతీపురానికి వైద్యం ఏదైతే ఇక్కడ విపరీతంగా మనం అన్ని సౌకర్యాలతో, అన్ని హంగులతో ఒక పెద్ద హాస్పిటల్, రెండు వందల పడకల హాస్పిటల్ కట్టడమే జరుగుతుంది. అంతేకాకుండా మెడికల్ కాలేజ్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఇక నిరుద్యోగం అనేది వి విపరీతంగా ఇక్కడ వి వికండవాదం చేస్తుంటుంది. చాలామంది యువకులు నిరుద్యోగులే. ఇక్కడ మా వెనకబాటుతనానికి నిరుద్యోగం మరొక దారుణమైన పరిస్థితి. దానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రణాళికగా ఇక్కడ అగ్రికల్చర్ ప్రాసెస్ యూనిట్ కట్టడం జరుగుతుంది. తద్వారా మహిళలకి, ముఖ్యంగా యువకులకి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా చాలామందికి ఉద్యోగాలు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక విద్య విషయానికి వస్తే డిగ్రీ చదివిన ప్రతి విద్యార్థి పీజీ చదవాలంటే పక్క జిల్లాలకు వెళ్ళాల్సిన పరిస్థితి మాది. ఇప్పటికీ మేము గెలిచిన వెంటనే ఉమ్మడి అభ్యర్థిగా, గెలిచిన వెంటనే ఉమ్మడి ఎమ్మెల్యేగా పార్వతీపురానికి పీజీ కాలేజ్ తీసుకొచ్చే బాధ్యత మాది అని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. డిగ్రీ చదివిన తర్వాత ఇక్కడే పీజీ చదువుకునే అవకాశాలు, ఇక్కడే ఉద్యోగం చేసుకునే అవకాశాలు మేము కల్పించబోతున్నాం. ఇక సాగునీటి విషయానికి పార్వతీపురానికి రెండు జీవనదులు ఉన్నాయి. ఒకటి నాగావళి, ఒకటి మా జంజావతి. ఈ రెండు విషయాలు కూడా నీళ్ళు ప్రాజెక్టులు ఉన్నాయి కానీ ఇప్పటికీ మంచినీటి సమస్య, సాగునీటి సమస్య కొంచెం కొంత పని చేస్తే చాలామంది రైతులు ఇరవై ఐదు వేల ఎకరాలు తడిచే గొప్ప అవకాశం ఉన్న జంజావతిని కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పట్టించుకునే పాపానికి పోలేదు. మేము రెండు కెనాల్ని అనుసంధానం చేస్తూ పార్వతీపురం నియోజకవర్గంలో చిట్ట చివరి రైతుకు కూడా నీరు అందే విధంగా, ప్రతి రైతు రెండు పంటలు పండించుకునే విధంగా సాగునీరు ఇచ్చే పరిస్థితి మేము తీసుకొస్తామని చెప్తున్నాం. పార్వతీపురం మున్సిపాలిటీకి స్వచ్ఛమైన మంచినీరు ఇచ్చేది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళకు ఇప్పుకునే విధంగా పైప్ కనెక్షన్ ఇంటింటికి ఇచ్చే బాధ్యత మేనిఫెస్టోలో పెట్టాము, దాన్ని నెరవేరుస్తామని చెప్తున్నాము. ఇవి ఈ ప్రధాన సమస్యలపై నేను పోరాడతాను, సాధిస్తానని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇక మీ అందరికీ తెలిసిందే, అరకు పార్లమెంట్ నుంచి ఈసారి శ్రీమతి కొత్తపల్లి గీతా గారు పోటీ చేస్తున్నారు. ఆమె గుర్తు కమలం, ఒక గుర్తు మా అరకు పార్లమెంట్కి గుర్తుగా కమలంపై ఓటేయాల్సిందిగా కోరుచున్నాను. అండ్ పార్వతీపురం ఉమ్మడి అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు సైకిల్ గుర్తుపై ఓటేసి సాయం చేయాల్సిందిగా పార్వతీపురం నియోజకవర్గ ప్రజలందరికీ కోరడం జరుగుతుంది.